omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి నిద్రించే ముందు ఒక్కసారి ఈ చిన్న కథ విను బిడ్డ, నీ వెయ్యి జన్మల పాపం అంతా ఊడ్చుకుపోతుందమ్మా. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది విను తల్లి, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు అనేది మనం ఒక చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాధారణంగా అండి బాబాగారు మనకి ఏం చెప్పినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. మన మంచి కోరే, మన జీవితం మంచి దారిలో నడవడానికే బాబాగారు మనకు ప్రతిరోజు ఏదో ఒక సందేశ రూపంలో కానీ, లేదంటే ఏదైనా వ్యక్తి రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో బాబాగారు స్వయంగా వచ్చి మనకి ఏదో ఒకటైతే వినిపిస్తూ ఉంటారండి. ఈరోజు ఈ సందేశం అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరండి, అనుకున్న వారందరూ చూడలేరు కదా. ఈ వీడియో అందరి కంట పడదు. ఎందుకు అనంటే baba అనుగ్రహం ఉంది కాబట్టి ఇది మీరు వినగలుగుతున్నారు. నేను ఈరోజు ఇది చెప్పగలుగుతున్నానంటే ఇది కూడా baba అనుగ్రహం వల్లనే జరిగింది అని నేను అనుకుంటున్నానండి. మీరు కూడా నమ్మితే ఖచ్చితంగా మీకు కూడా అంతా మంచి జరుగుతుందండి. తప్పకుండా బాబాగారు మంచి జరిగేలా చేస్తారు. ఇక మరి ఈరోజు బాబాగారి సందేశం ఏంటో ఈ చిన్న కథ రూపంలో విందామా? ఒక ఊర్లో ఒక భార్య భర్త, వాళ్ళకి ఒక కొడుకు ఉంటాడనమాట. ఆ కొడుకుకి ఏంటంటే పోలియో, చిన్నప్పటి నుంచి తను పుట్టినప్పటి నుంచి పోలియో వ్యాధితో తను బాధపడుతూ ఉంటాడు. అయినా కానీ వాళ్ళ అమ్మ నాన్న తను ఎంత పెద్ద అయినా కానీ తన్ని ఒక చంటి పిల్లాళ్ళ, అసలుకి తనకు ఆ వ్యాధి ఉంది అనేది తను మరిచిపోయేలాగైతే తను చాలా జాగ్రత్తగా తను ఏం అడిగినా చేస్తూ ఉండారనమాట. అంటే పోలియో ఉన్న వరకు తెలుసు కదండి, కర్ర సాయం ఉంటేనే సా పని అనేది చేసుకోగలరు. అలా తను ఏమాత్రం బాధపడకుండా వీళ్ళ అమ్మా నాన్నే తనని చూసుకునేవారు అన్నమాట. తను చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళ జీవితం అయితే కొనసాగుతూ ఉండేది. ఇక ఇంకొక విషయం ఏంటంటే అండి, తనకి కుడి కాలుకి పోలియో అన్నమాట. ఎడం కాలు నార్మల్గా మామూలుగా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అయినా కానీ తను కర్ర సాయంతోనే నడవగలడు. అలా ఒకరోజు అతను వాళ్ళ నాన్న బయట పనికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఆటంకం వల్ల వాళ్ళ నాన్నకైతే ఎక్కువ కోపం వచ్చేసింది అనమాట. అదే కోపంతో వాళ్ళ నాన్న తన ఇంటికి రాగానే ఇక వాళ్ళ కొడుకు చెప్పాను కదండి, ఒకరి సాయం లేనిదే తనైతే తన పని చేసుకోలేడు అన్నమాట. కర్ర సాయంతో ఇక వాళ్ళ నాన్న సాయం కోరి తను తను వాళ్ళ నాన్న పిలవడంతో ఆ కోపంతో, అంటే బయట మీద పని మీద కోపం వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు మీద చూపిస్తాడు. ఏంటి నువ్వు బయట నాకు మనశ్శాంతి లేదు, ఇంట్లోనూ మనశ్శాంతి లేదు, నా జీవితం అంతా నీకే పని చేయాలని చెప్పేసి వాళ్ళ నాన్న తన్ని కోపంలో అనేస్తాడనమాట. మామూలుగా అయితే ప్రతిరోజు తన్ని ఒక చంటి పిల్లాళ్ళ చూసుకునే వాళ్ళ నాన్న ఆ రోజు కోపంతో తన్ని ఒక మాట దూషించడంతో అతను కూడా చాలా బాధపడతాడు. అయ్యో నిజమే కదా, నా వల్లే కదా అమ్మా నాన్న ఇంత బాధపడుతున్నారు, నా వల్లే ఎందుకు ఇట్లా జరుగుతుంది, పాపం అమ్మా నాన్న ఎన్ని సంవత్సరాలు నన్నుతో కష్టపడతారు అని చెప్పి తను బయటికి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడనమాట. తర్వాత వాళ్ళ నాన్న బాధపడతాడు, అయ్యో అనవసరంగా నా కొడుకుని తిట్టేశామే అని చెప్పి తనైతే బాధపడతాడనమాట. ఇక వాళ్ళ కొడుకు బయటికి వెళ్తానని చెప్పి ఆ సాకుతో తను ఇల్లు వదిలి బయటకు వచ్చేసాడనమాట. కొంచెం డబ్బులైతే తన దగ్గర ఉండడంతో ఆ డబ్బులతో తను వెతుక్కుంటూ తనకి చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడాలని గోల్. కాకపోతే ఈ పోలియో వలన తను ఆడలేడని తెలుసుకొని కామ్గా అయిపోతాడు. కానీ ఇప్పుడు నేను ఎలాగైనా ఆడాలి, సాధించగలను అని చెప్పి తన కర్ర సాయంతోనే తను అలానే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఫుట్బాల్ గ్రౌండ్ వరకు వెళ్ళి అక్కడికల్లా ఒక కోచ్ని అడుగుతాడు, సార్ నాకు ఫుట్బాల్ నేర్పించండి అని అడగగానే ఆ కోచ్ తన్ని చూసి నవ్వుతాడన్నమాట. నార్మల్గా కాళ్ళు ఉన్నవారే నడవలేక ఫుట్బాల్ ఆడలేకున్నారు, నువ్వెలా పోలియో వచ్చింది, నువ్వెలా చేస్తావు ఒక కాలుతో అని తన్ని అవమానించి పంపించేస్తాడనమాట. ఇంకో ఫుట్బాల్ ప్లేయర్ దగ్గర వెళ్ళినా కానీ అదే సమాధానం రావడంతో తనకి చాలా బాధేస్తుంది. ఎందుకు నేను ఎందుకు ఆడలేను, ఇప్పుడు అమ్మా నాన్న సాయం లేకుండా నేను ఇంత దూరం నడిచాను కదా, ఖచ్చితంగా ఆడతాను అని చెప్పి అదే మనోధైర్యంతో ఇంకొక కోచ్ దగ్గరికి వెళ్ళగలుగుతాడు. అక్కడ కూడా అదే సమాధానం రావడంతో ఇంకో కోచ్ లాస్ట్గా తన ఒక కోచ్ దగ్గరికి వెళ్ళగానే ఆ కోచ్ తను చూడగానే, ఏంటి నాయన ఇంత నీరసించిపోయావు, ఈ కర్ర సాయంతో నువ్వు ఇంత దూరం రావాలా, ఫస్ట్ వచ్చి ఏదైనా తిను అంటే, లేదు సార్ నాకు మీరు ఫుట్బాల్ నేర్పిస్తానంటే చెప్పండి తింటాను అని చెప్పగానే, నువ్వు ఎలా ఆడగలవు, ఒక కాలుతో ఎలా చేయగలవు అంటే ఖచ్చితంగా నేను చేస్తాను, కాల్స్ లేకపోయినా కానీ కర్ర సాయంతో నేను ఎంత దూరం వచ్చాను కదా, వచ్చానంటే ఖచ్చితంగా ఆడతాను అనగానే తన ధైర్యాన్ని మెచ్చుకొని సరే నీకు నేర్పిస్తానని చెప్పి కొంచెం అన్నము పెడతాడన్నమాట. తను తిన్నాక ఆ వాళ్ళ కోచ్ నేర్పిస్తాడు, నువ్వు మెల్లమెల్లగా ఆ కర్ర తీసేసి నడవడం నేర్చుకో, తర్వాత నీకు నేర్పిస్తాను అనగానే తను కష్టమైనా కానీ కష్టపడి ఒక పది రోజుల్లో, కేవలం పది రోజుల్లో నేర్చేసుకుంటాడు. కర్ర వదిలేసి తన కాళ్ళ మీద తను నడవడం నేర్చుకున్న తర్వాత ఆ కోచ్ అసలు మెచ్చుకుంటాడనమాట. నీకు చాలా మనోధైర్యం ఉంది నాన్న, నేను ఖచ్చితంగా నేర్పిస్తానని చెప్పి ఫుట్బాల్లో కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ అయితే నేర్పిస్తూ ఉంటాడు. అలా తను నేర్పించడంతో తను ఒక మంచిగా అంటే ఒక కొన్ని నెలల పాటు తను ఒక మంచి ప్లేయర్గా అయితే తయారు చేస్తాడనమాట. ఆ పోలియో ఉన్న వ్యక్తిని ఆ కోచ్ అట్లా తయారు చేయడంతో ఒకరోజు నా రావడంతోనే స్టార్ట్ అయిపోతుంది ఈ ప్రోగ్రామ్ అనేది, అంటే ఫుట్బాల్ మ్యాచ్ అనేది స్టార్ట్ అవడంతో అందరూ ప్లేయర్స్ అంతా ఉంటారు కదండి, వాళ్ళందరూ ఆడాక లాస్ట్లో ఇతను పంపిస్తారన్నమాట. ఇక లాస్ట్ ఇతను కానీ ఒక గోల్ కొట్టాడంటే ఇక గెలిచేసినట్టే వాళ్ళ ఆట. ఇతన్ని అందరూ సార్ వీటిని ఎందుకు పంపిస్తున్నారంటే ఉండండి నేను చూసుకుంటానని చెప్పి తనకు ధైర్యం చెప్పి, నువ్వు ఈ ఒక్క గోల్ కొట్టగలిగితే నిన్ను ఎవరు ఈ ప్రపంచంలో అవమానించరు, ఇక నువ్వే టాప్ అయిపోతావని చెప్పేసి ఆ కోచ్ తన్ని చాలా మోటివేట్ చేస్తాడనమాట. ఇంకొక పక్క వీళ్ళ అమ్మ నాన్న వెతుకుతూ ఉంటారు ఇతని గురించి ఎక్కడెక్కడ అని. అలా ఆ కోచ్ అతన్ని మోటివేట్ చేయడంతో తను మనోధైర్యంతో ఒక గోల్ కొడతాడండి. ఇక వాళ్ళ మ్యాచ్ గెలిచేస్తారన్నమాట. తను చాలా సంతోషిస్తాడు. ఆ సంతోషంతో తను ఆ కప్పు తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. వెళ్ళగానే వాళ్ళ నాన్నే తనని క్షమించమని అడుగుతాడు. తప్పు అయిపోయింది నాయనా, నీ గురించి తెలుసు కూడా నేను నేను ఆ రోజు కోప్పడ్డాను నీ మీద, నన్ను క్షమించాను. లేదు నాన్నగారు, మీరు అలా అన్నారు కాబట్టి నేను ఈరోజు ఇంత మంచి పొజిషన్లో ఉండగలిగానని చెప్పి చెప్తాడు. ఇక ఆ రోజు నుంచి తను ప్రతి ఫుట్బాల్ ఎవరైతే తన్ని అవమానించారో, నీ పోలియోతో నువ్వు ఫుట్బాల్ ఆడలేవని ఏ కోచ్ అయితే అన్నారో ఆ కోచే తిన దగ్గరికి వస్తారన్నమాట. నువ్వు మా మ్యాచ్లో ఆడాలి, మా టీంలో ఆడాలి అని చెప్పి. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నిన్ను ఎవరో ఏదో అన్నారని, నీ తల్లిదండ్రులు ఏదో తిట్టారని వాళ్ళ మీద కోప్పడకు తల్లి, వాళ్ళు చెప్పేది కూడా నీ మంచి కోసమే అని ఆలోచించమ్మా. ఇప్పుడు నేను చెప్పిన ఈ కథలో అతను ఎలా అయితే తన మనోధైర్యాన్ని పెంచుకొని తను విజయం సాధించాడు, అలానే తల్లి నువ్వు కూడా నీ మనోధైర్యాన్ని పెంచుకుని విజయం సాధించమ్మా. నీకు తోడుగా నీ తండ్రిని నేను లేనా చెప్పు? నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు దిగులు, భయము, ఇవన్నీ విసిరి పడేసేమ్మా. మనోధైర్యంతో దేనినైనా సాధించగలను అని బా అని ముందుకు అడుగు వెయ్యి, ఖచ్చితంగా గెలుపు సాధిస్తావు తల్లి. అలా కాకుండా నీ చుట్టూ ఉన్నవారు నీలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపిస్తున్నారని నువ్వు ఆ లోపాన్నే తలుచుకొని బాధపడుతుంటే ముందుకు ఎలా వెళ్ళగలవు? విజయం ఎలా సాధించగలవు? నిన్ను అవమానించే వారి నోరు ఎలా మూయించగలవు చెప్పు? ఒక్కసారి నువ్వు మనసు పెట్టి ఆలోచించమ్మా. నీ బాబా మాటలు అర్థమయ్యాయి కదా. నీ సాయి చెప్పినట్టు నడుచుకో తల్లి. నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళ ముందే నువ్వు విజయం సాధించాలి. వాళ్ళ ముందే నువ్వు తల ఎత్తుకుని నిలబడాలి. వాళ్ళే అప్పుడు నిన్నే వాళ్ళు చూసి నీ దగ్గరకు సాయం కోరి వస్తారమ్మా. అలా వారు నీ దగ్గరకు వచ్చారంటే నువ్వు గెలిచేసినట్టే తల్లి. నీ బాబా మాటలు అర్థమయ్యాయి కదా. నిన్ను ఎవరో ఏదో అవమానించారని, నీలో ఉన్న లోపాలను చూపిస్తున్నారని భయపడకు, బాధపడకు. నీ లోపాన్నే నీ ఆయుధంగా చేసుకో. ఆ లోపంతోనే నువ్వు వెళ్ళి విజయం సాధించు తల్లి. నిన్ను అవమానించిన వారే నిన్ను పొగుడుతారు. కాబట్టి నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. రేపటి నుంచి నువ్వు ఏంటి అనేది నీ చుట్టూ ఉన్న వారందరికీ నిరూపించమ్మా. ఇక హాయిగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక చాలా చక్కని మంచి సందేశంతో అయితే వచ్చారు కదా ఫ్రెండ్స్. నిజమే కదండి, సాధారణంగా మనమైతే మనలో ఏదైనా ఒక చిన్న లోపం ఉంటే చాలు ఎదుటివారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నువ్వు ఆ జాబ్ సంపాదించలేవు, నీకేం వస్తుంది, నీకు అసలు ఏం రాదు అని అనుకున్నప్పుడు మనం దాన్నే తలుచుకొని బాధపడుతుంటాం. అలా తలుచుకొని బాధపడుతుంటే మనం ముందుకు ఎలా వెళ్ళగలం చెప్పండి? అలా కాకుండా వాళ్ళని ఎదిరించి మనం కాన నమ్మకంతో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆ జాబ్ మనమే కొట్టుకొని తీరాల్సిందే ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ జాబ్ మనకే వస్తుందండి. వస్తుంది అనే మనోధైర్యంతో ఉంటే ఖచ్చితంగా వస్తుంది. అదే బాబా గారు మనకు కూడా ఈరోజు చెప్తున్నారండి, ఎవరో ఏదో అన్నారని మనం బాధపడాల్సిన అవసరం లేదు.
మనం ఏంటి అనేది మనకు తెలుసు కదా. కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మనల్ని మనం నమ్మి కనుక వెళ్ళినట్లయితే మనకు అంతా మంచిగా జరుగుతుందని ఈరోజు బాబాగారు చెప్పారండి. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, బాబాగారు ఏం చెప్పారు అన్నది అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.